నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, machilipatnam చిలకలపూడిలో నాంచారమ్మ తల్లి దేవాలయం వద్ద ఆదివారం ఉదయం ఇరువర్గాల మధ్య రాళ్లతో కొట్లాట జరిగింది. దీంతో చిలకలపూడి ప్రాంతంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. చిలకలపూడి పోలీసులు రంగంలోకి దిగారు. దేవాలయం అభివృద్ధి విషయంలో జరిగిన ఈ కొట్లాట బంధువుల మధ్య జరిగింది. దడులు కడతామంటూ కొందరు రావడంతో అభివృద్ధి కమిటీ ప్రతినిధులు అంగీకరించలేదు. దీంతో గుడికి చెందిన దాతల స్థలంలో ఇతర నిర్మాణాలు జరపకుండా ఉండేందుకు ఇరువర్గాలు నిర్ణయం తీసుకున్నారు. ఇరువర్గాల వారు దేవాలయం నిర్మాణానికి సహకరిస్తామని అంగీకారం కుదరడంతో శాంతియుత వాతావరణం నెలకొంది. machilipatnamను క్రీడాహబ్గా రూపొందిస్తామని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ఆంధ్రజాతీయ కళాశాల క్రీడా ప్రాంగణంలో అరవై ఎనిమిదవ ఏపీఎస్ఎఫ్ అండర్ పంతొమ్మిది బాలుర రాష్ట్ర స్థాయి క్రికెట్ పోటీలు ఆదివారం ప్రారంభమయ్యాయి. పదమూడు జిల్లాల నుంచి పదమూడు జట్లు ఈ పోటీల్లో తలపడనున్నాయి. మూడు రోజుల పాటు జరిగే ఈ క్రికెట్ పోటీల్లో పదమూడు టీంలు పాల్గొంటున్నాయి. మొదటి రోజు తూర్పుగోదావరి, కృష్ణాజిల్లా జట్లు జోటీ పడగా కృష్ణాజిల్లా జట్టు విజయం సాధించింది. ఆ తరువాత చిత్తూరు, కడప జట్ల మధ్య పోటీ జరగ్గా కడప జట్టు గెలుపొందింది. విశాఖపట్నం, ప్రకాశం జిల్లాల మధ్య జరిగిన పోటీల్లో ప్రకాశం జిల్లా జట్టు గెలుపొందింది. రసవత్తరంగా జరుగుతున్న ఈ పోటీల ప్రారంభోత్సవ కార్యక్రమంలో మంత్రి కొల్లు రవీంద్ర పాల్గొని ప్రసంగించారు. జిల్లా కేంద్రమైన machilipatnamలో స్టేడియం నిర్మించేందుకు స్థలం, నిధులు సమకూర్చిన వైసీపీ పాలకులు నిర్మాణం కొనసాగించలేదన్నారు. ఎట్టి పరిస్థితుల్లో machilipatnamలో స్టేడియం నిర్మించి తీరుతామన్నారు. విద్యార్థులను పాఠశాల స్థాయి నుంచే క్రీడలపై తర్ఫీదు ఇవ్వాలన్నారు. టీడీపీ ప్రభుత్వంలో ఖేలో ఇండియా కార్యక్రమం కింద machilipatnamలో పదమూడు ఎకరాల భూమిని గుర్తించి ఎనిమిది కోట్లతో అథ్లెటిక్ ట్రాక్ నిర్మించేందుకు శంకుస్థాపనలు జరిగాయన్నారు. అయితే వైసీపీ పాలకులు స్టేడియం నిర్మాణంకు అడ్డుతగిలారన్నారు. కాగా ప్రస్తుతం పద్దెనిమిది కోట్ల వ్యయంతో స్టేడియం నిర్మాణం చేపడుతున్నామని, క్రీడాకారుల వసతి గృహాలు నిర్మించేందుకు కూడా రూపకల్పన చేశామన్నారు. ఆంధ్రప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఐదెకరాల స్థలంలో క్రికెట్ స్టేడియం నిర్మాణానికి ఏపీ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు కేశినేని చిన్నిని కోరడం జరిగిందని, అందుకు ఆయన సానుకూలంగా స్పందించారన్నారు. క్రికెట్ స్టేడియం నిర్మాణానికి స్థలం కోసం జిల్లా కలెక్టర్ గుర్తిస్తున్నారన్నారు.
ఈ కార్యక్రమంలో green stones M D Appikatla Apparao, municipal మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ అధికారి Ghansi, Karadla Susheela, M D Ilyas Pasha, I P C Karunakumar, T D P రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడు హసీంబేగ్ తదితరులు పాల్గొన్నారు. ఏసుక్రీస్తు ప్రేమ సందేశాన్ని అందరికీ పంచుదామని రాష్ట్ర గనులు, భూగర్భవనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. రాజుపేటలోని the Emmanuel gospel fellowship చర్చిలో ఆదివారం రాత్రి జరిగిన సెమీ క్రిస్మస్ వేడుకల్లో మంత్రి కొల్లు రవీంద్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఐపీసీ కరుణకుమార్, రెవ డాక్టర్ రాచర్ల జోయల్ ప్రమోద్ కుమార్లు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కొల్లు రవీంద్ర మాట్లాడుతూ యేసుక్రీస్తు బోధించిన ప్రేమ సందేశాన్ని అందరికీ పంచుతూ తోటివారి సుఖ దుఃఖాల్లో పాలు పంచుకోవాలన్నారు. ఈ కార్యక్రమాల్లో మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, సునీత, మేరీ, జరుషా, కరెడ్ల సుశీల తదితరులు పాల్గొన్నారు. పైడమ్మ తల్లి సంబరం ఆదివారం అంబరాన్నంటింది. తొమ్మిదవ రోజు అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు కావడంతో పాటు ఆదివారం కూడా కావడంతో భక్తులు పోటెత్తారు. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తులు తండోపతండాలుగా తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయానికి వెళ్లే దారులు, ఆలయం, దాని పరిసరాలు భక్తులతో కిక్కిరిసిపోయాయి. ఆలయ ఈవో టివివి మోహనరావు, వ్యవస్థాపక ధర్మకర్త తోట రామారావులు ఏర్పాట్లు పర్యవేక్షించారు. ఉత్సవ కమిటీ సభ్యులు క్యూలైన్లను పర్యవేక్షించారు. సంబరంలో దక్షిణ తెలుగుపాలెం సిడిబండ్ల ఊరేగింపు అంగరంగ వైభవంగా జరిగింది. ఈ ఊరేగింపు సంబరానికి హైలైట్గా నిలిచింది. దక్షిణ తెలుగుపాలెం ప్రజలు పెక్కు సంఖ్యలో సిడిబండ్లను కట్టి కోలాహల వాతావరణంలో ఊరేగించారు. డప్పు వాయిద్యాలు, తీన్మార్ వాయిద్యాలు, కోలాట నృత్య ప్రదర్శనలు, వీరంగ విన్యాసాల నడుమ కన్నుల పండుగగా సాగిన ఈ ఊరేగింపు భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. దక్షిణ తెలుగుపాలెం ప్రజలందరూ కదలివచ్చి ఈ ఊరేగింపులో పాల్గొని సందడి చేశారు. కాగా సంబరాలు ఆదివారం తొమ్మిదవ రోజుకు చేరాయి. కాగా అమ్మవారి తెప్పోత్సవం సోమవారం రాత్రి జరుగుతుంది. ఆలయం వెనుక గల పైడమ్మ చెరువులో ఈ తెప్పోత్సవం నిర్వహిస్తారు. తెప్పోత్సవ పంటు నిర్మాణ పనులు చురుగ్గా సాగుతున్నాయి. గూడూరు మండలంలో టీడీపీ సభ్యత నమోదు పార్టీ నాయకులు వేగం పెంచాలని గూడూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు డిసి చైర్మన్ పోతన స్వామి అన్నారు. ఆదివారం మల్లవోలు, పోలవరం, రాయవరం గ్రామాల్లో పార్టీ నాయకులతో సమావేశమై వంద రూపాయి పాయలు సభ్యత్వంతో ఐదు లక్షల ప్రమాద బీమాతో పాటు కలిగే ప్రయోజనాలను ప్రజలకు వివరించాలని తెలిపారు. సభ్యత్వ నమోదు ఈ నెల ఇరవై ఆరుతో ముగుస్తుందని తెలిపారు.
ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎస్సీ సెల్ కార్యదర్శి గోపి నాగబాబు, రాష్ట్ర తెలుగు యువత కార్యదర్శి ఎనే బేగ్, నీటి సంఘం అధ్యక్షులు బత్తిన వీరబాబు, బాసంశెట్టి శ్రీను, పాండు, కారుపర్తి మల్లి, విజయ్, మునగాల మార్కండేయులు, భావనారాయణ నాయకులు పాల్గొన్నారు. గణిత పితామహుడు శ్రీనివాస రామానుజన్ పలువురు గణిత శాస్త్రవేత్తలకు స్ఫూర్తిదాయకమని విజయవాడ రవీంద్రభారతి స్కూల్ ప్రిన్సిపాల్ బసవయ్య అన్నారు. ఆదివారం గణిత పితామహుడు శ్రీనివాస రామానుజన్ జన్మదినాన్ని పురస్కరించుకుని పలు విద్యా సంస్థల్లో నేషనల్ మ్యాథ్స్ డే నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన మ్యాథ్స్ ఎగ్జిబిషన్ అందర్నీ ఆకట్టుకుంది. క్విజ్, వ్యాసరచన పోటీలు నిర్వహించి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో గణిత అధ్యాపకులు రవితేజ, మేరీ పాప, రాజేష్, రమేష్, రమాదేవి తదితరులు పాల్గొన్నారు. రోడ్డు పక్కన చలితో అల్లాడుతున్న పేదలకు ఆదివారం తెల్లవారుజామున సహాయ foundation legal cell chairman Lankisetti Balaji దుప్పట్లు పంపిణీ చేశారు. బస్టాండ్, రైల్వే స్టేషన్ వద్ద రోడ్డు పక్కన ఉన్న వృద్ధులకు, దివ్యాంగులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సహాయ ఫౌండేషన్ సంస్థ అధ్యక్షుడు మహమ్మద్ ఉస్మాన్ భాషా, కోన వెంకటేశ్వరమ్మ, రౌతుల ప్రసాద్, సూదాబత్తుల లక్ష్మి, తుమ్మల వరప్రసాద్, రాజు, గౌస్ తదితరులు పాల్గొన్నారు.
వాడుకో శుభ్రంగా. సహాయ ఫౌండేషన్ సంస్థ ద్వారా మీకు ఇస్తున్నాం. ఓకే. పేదల పక్షపాతి సహాయ ఫౌండేషన్ సహాయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ రోజున పెడన, మచిలీపట్నం, బంటుమిల్లి పరిసర ప్రాంతాల్లో సుమారు రెండు వందల యాభై దుప్పట్లు, నలభై వేలు ఖరీదు చేసేటువంటి రెండు వందల యాభై దుప్పట్లని పేదవారికి ఇప్పుడు సమయం పన్నెండున్నర అయింది. ఈ టైంలో వచ్చి అందరూ కూడా సభ్యులంతా కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. బస్టాండ్లో కానీ రైల్వే స్టేషన్లో కానీ దోమలు కుడుతూ చలికి తట్టుకోలేక చాలా మంది పేదవాళ్ళు బస్టాండ్, రైల్వే స్టేషన్లో ఉన్నారు. అలాగే ఇక్కడ వివిధ సత్రంలో, హాస్పిటల్ దగ్గర ఉన్నటువంటి సహాయ ఫౌండేషన్ క్యాంటీన్ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా మా సభ్యులు గుర్తించి ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ముందుగానే కలెక్ట్ చేసి రెండు వందల యాభై దుప్పట్లు ఈ రోజున అర్ధరాత్రి పన్నెండున్నరకి, శనివారం రాత్రి అర్ధరాత్రి పన్నెండున్నరకి మచిలీపట్నం, పెడన ప్రాంతాల్లో స్వయంగా మేము ఇక్కడ రావడం జరిగింది. ఇటువంటి పేదవారికి ఎవరైతే చలిని తట్టుకుని మరి తట్టుకోలేక ఉన్నారో వీళ్ళందరూ మేము గుర్తించి ఒక దుప్పటి మా వంతుగా సహాయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అందజేయడం మానవ సేవ మాధవ సేవ అనడానికి నిజమైన తార్కాణం ఈ రోజు జరిగిన కార్యక్రమం. ఈ కార్యక్రమం అందరూ కూడా చాలా తృప్తికరమైన కార్యక్రమం. మన ఇళ్లలో ఏసీ వేసుకుని ఫ్యాన్ వేసి పడుకుంటున్నాం, కానీ పేదవాళ్ళు.
machilipatnam మెడికల్ కళాశాలకు అన్ని హంగులు సమకూరుస్తున్నామని, ఇందులో భాగంగా క్రిటికల్ కేర్ యూనిట్ను నెలకొల్పేందుకు నేషనల్ హెల్త్ మిషన్ ఇరవై మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసిందని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ఆదివారం కొల్లు రవీంద్రను కార్యాలయంలో జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ ఆశాలత కలిసి మెడికల్ కళాశాల అభివృద్ధిపై చర్చించారు.
ఈ సందర్భంగా కొల్లు రవీంద్ర మాట్లాడుతూ machilipatnam ప్రజలకు మెరుగైన వైద్య సదుపాయం అందించేందుకు మెడికల్ కళాశాలలో ఏర్పాటు చేయనున్న క్రిటికల్ కేర్ బ్లాక్ దోహదపడుతుందన్నారు. ఇందుకు కావాల్సిన స్థలం కోసం రెవెన్యూ అధికారులతో చర్చలు జరుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, రూరల్ మండల అధ్యక్షుడు కుంచె నాని, డిప్యూటీ సూపరింటెండెంట్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. ఆంధ్ర సారస్వత సమితి machilipatnam ఆధ్వర్యంలో శ్రీ బాలాజీ విద్యాలయంలో ప్రముఖ సాహితీవేత్త, చేతివ్రాత నిపుణులు అప్పినేడి పోతురాజుచే విద్యార్థులకు పద్య రచనా కార్యశాల నిర్వహించడం జరిగినది. ఆంధ్ర సారస్వత సమితి అధ్యక్షులు కొమరగిరి చంద్రశేఖర్ అధ్యక్ష ఉపన్యాసం చేస్తూ తెలుగు భాష అభివృద్ధికి నిత్య నూతనమైన కార్యక్రమాలు చేపడుతూ ఉన్న ఆంధ్ర సారస్వత సమితి ఆధ్వర్యములో తెలుగు భాషా నిపుణులు అప్పినేడి పోతురాజుచే పద్యరచన కార్యశాల నిర్వహిస్తున్నందుకు ఎంతో సంతోషిస్తున్నామన్నారు. పద్య రచనా కార్యశాల ప్రారంభ కార్యక్రమంలో కృష్ణాజిల్లా వయోజన విద్యాశాఖ డిప్యూటీ డైరెక్టర్ హాజీబేగ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. హాజీబేగ్ మాట్లాడుతూ విద్యార్థులలో అన్ని రకముల భాషా నైపుణ్యాలు పెంపొందించే విధముగా చేపట్టే కార్యక్రమాలను నిర్వహించే వారిని ప్రోత్సహించే విధంగా ప్రభుత్వం ఎల్లప్పుడూ కృషి చేస్తుంది అన్నారు. విశిష్ట అతిథిగా విచ్చేసిన ఆప్సిట్ డిపో మేనేజర్ పెద్ది రాజులు మాట్లాడుతూ తెలుగు భాష గొప్పతనం తెలుసుకున్నవారు తెలుగును దూరం చేసుకోరని, మాతృభాష మీద మమకారం అందరికీ ఉండాలన్నారు. machilipatnam డివైఈఓ శేఖర్ సింగ్, ఉపాధ్యాయులు, పద్య రచనా కార్యశాల నిర్వాహకులు అప్పినేడి పోతురాజుని అభినందించారు. ఈ కార్యక్రమాల్లో ఉపాధ్యాయులు లంక రాజేష్, ఎర్రపోతు సురేష్, కాగిత శంకర సాంబశివరావు, మేడిశెట్టి యోగేశ్వరరావు, సత్యనారాయణమూర్తి, లాల్ బహదూర్ శాస్త్రి, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.